ఏపీలో వైసీపీ పార్టీ విచిత్ర పరిస్థితిని ఎదుర్కొంటోంది. 9 ఏళ్లు ప్రతిపక్షంలో, 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు చూడని క్లిష్టమైన పరిస్థితుల్లో పడిపోయింది. అందివచ్చిన అవకాశాలను వాడుకోవడంలో విఫలమవుతోంది. సంక్షోభాలను ఆయుధంగా మార్చుకోవాల్సిన ఆ పార్టీ నిరాశ నిస్పృహల్లో ఊగిసలాడుతోంది. అధినేత జగన్తో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మండల గ్రామస్థాయి నాయకులు, పార్టీ క్యాడరంతా అయోమయంలో పడిపోయారు. ఒకరిద్దరు నేతలు అడపాదడపా మాట్లాడడం తప్ప ప్రభుత్వ విధానాల మీద ప్రజలతో కలిసి పోరాడడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యే 3 అంశాలపై నిరసనలకు పిలుపునిచ్చినా పెద్దగా విజయవంతం కాలేదు. అధినేత ఆదేశాలను సైతం నేతల బేఖాతారు చేస్తున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే ఇప్పటికే చాలామంది వైసీపీ నాయకులు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. ఇంకా కొందరు నేతలు లైన్లో ఉన్నారు. పార్టీలో కొనసాగుతున్న నేతలు మౌనంగా ఉండిపోతున్నారు. హైదరాబాద్ లేకపోతే బెంగళూరు, చెన్నైకి మకాం మార్చేస్తున్నారు. కొందరు నేతలైతే విదేశీ పర్యటనలో ఉన్నారు. దీంతో క్యాడర్కు, కింది స్థాయి నేతలకు భరోసా ఇచ్చే నాదురే కనిపించడం లేదు. కష్టం వస్తే చెప్పుకుందామంటే ఎవరూ అందుబాటులో ఉండడం లేదని కార్యకర్తలు మండిపడుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో పరిస్థితిని తెలుసుకుని చక్కదిద్దాల్సిన అధినేత జగన్ కూడా నిరసనలకు పిలుపునివ్వడం తప్ప క్యాడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేయడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. గత 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ప్రతి ఏటా భోగి రోజు అప్పటి వైసీపీ ప్రభుత్వ నిర్ణయాలపై కాగితాలను భోగిమంటలో వేసి ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకతను పెంచేవారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకసారి, పెరిగిన విద్యుత్ బిల్లులంటూ మరోసారి, నాసీరకం మద్యం అమ్ముతున్నారని ఇంకోసారి, ఇలా ఏదో ఒక నిరసనతో ప్రజల్లో ఉండేవారు టీడీపీ నేతలు. మరి ఇప్పుడు వైసీపీకి ఇలాంటి ఇష్యూనే కనిపించడం లేదా అనే చర్చ జోరుగా సాగుతోంది. అసలైతే పెంచిన కరెంట్ ఛార్జీలు అనేది అతిపెద్ద అంశం. సిపిఎం పార్టీ ఈ ఇష్యూ మీద భోగిమంటల్లో పత్రాలు వేసి ఆందోళన చేసింది. అలా ధరలు పెరుగుదలపై సైతం ఆ పార్టీ ఆందోళన వ్యక్తం చేస్తోంది. అయితే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ మాత్రం ఏ చిన్న ఆందోళన కూడా చేసిన పాపాన పోలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోవైపు వైసీపీ అధినేత జగన్ ఫిబ్రవరి నుంచి జనంలోకి రావాలనుకున్నారు. ఆయన వస్తార్లే, అన్నీ చూసుకుంటార్లే అని ఫ్యాన్ పార్టీ నేతలు సైతం ఆశలు పెట్టుకున్నారు. తీరా చూస్తే ఇప్పుడు జగన్ లండన్ పర్యటనలో ఉండడంతో కార్యకర్తల ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. ఈ నెలాఖరు వరకు జగన్ ఇండియాకు తిరిగొచ్చే పరిస్థితి లేదు. అంతవరకు ఇదే రకమైన సైలెన్స్ అయితే వైసీపీలో కొనసాగుతుందనే వాదన వినిపిస్తోంది.
పార్టీ నేతలు కూడా ఏ యాక్టివిటీ చేయకుండా లైట్ తీసుకుంటుండటంతో క్యాడర్ అయోమయంలో పడిపోయింది. ప్రజా సమస్యల మీద ఆందోళన చేయడానికి నేతలు ముందుకు రాకపోవడంతో తమ పాలన బాగుంటుందని కూటమి ప్రభుత్వం చేసుకుంటున్న ప్రచారమే హైలైట్ అవుతుందని వైసీపీ కార్యకర్తలు నిట్టూర్పుతో ఉన్నారట. అయితే ఇక నేను మారాను, నేనేమిటో తెలుసుకున్నాను, ఇక నుంచి గ్యాపులు రాకుండా చూసుకుంటానని జగన్ నేతలకు హామీ ఇస్తున్నారు. గత ఎన్నికల్లో ఓడిన తర్వాత నాయకుల జంపింగ్లు పార్టీ బలహీనతకు దారితీస్తుందన్న సంకేతాలతో జగన్ అలర్ట్ అయినట్లు కనిపిస్తోంది. అధినేత నెత్తినోరు బాదుకుంటున్నా వైసీపీ నాయకులు మౌనం వీడడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో మాదిరిగా ఇప్పుడు ఎవరూ పెద్దగా స్పందించడం లేదన్న చర్చ జరుగుతుంది. గతంలో ఎక్కడ ఎలాంటి ఘటన జరిగినా అంతో ఇంతో స్పందించేవారు. మీడియా ముందుకు వచ్చి హడావుడి చేసేవారు. కానీ తిరుపతి ఘటనకు ముందే నేతలంతా సైలెంట్ అయిపోయారన్న టాక్ వినిపిస్తోంది. పార్టీ గలంగా వినిపించే పేర్ని నాని వంటి నేత బియ్యం స్కామ్లంటూ ఆరోపణలు రావడంతో మౌనంగా ఉండిపోతున్నారు. ఇక మరో నేత అంబటి రాంబాబు తనను సత్తెనపల్లిలో ఇన్ఛార్జిగా తప్పించడంపై అలకబూనారట. దీంతో వైసీపీ తరఫున బలమైన వాయిస్ వినిపించేవారు కరువయ్యారు. అధినేతపై ఉన్న కోపంతోనే నేతలు మీడియా ముందుకు రావడం లేదా, లేక అధికారంలో ఉన్నప్పుడు చేసిన దందాలపై ప్రభుత్వం కేసులు పెడుతోందన్న భయంలో ఉన్నారా అనేది మాత్రం స్పష్టత రావడం లేదు. పవర్ఫుల్ లీడర్ని ఎదిరించిన నాయకుడిగా పేరొందిన జగన్ పవర్ పోయిన తర్వాత పార్టీలో అయోమయ పరిస్థితి నెలకొంది. ఒంటరిగా పార్టీ స్థాపించిన ఆయన ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని పార్టీని అధికారంలోనికి తీసుకొచ్చారు. కానీ ఆ పోకడల వల్ల ఓటమికి కారణమయ్యారు. రాజకీయాలలో ఒంటరి పోరాటాలు ఎప్పుడూ పనికిరావు. సమైక్య పోరాటాలు విజయాలు సాధిస్తాయి. ఇకనైనా జగన్ తన ఒంటరి పోకడలకు పులిస్టాప్ పెట్టి అందరినీ ఐక్యం చేసి ముందుకు పోతారా, లేక ఒంటరిగా పార్టీని స్థాపించిన ఆయన ఒంటరిగానే మిగులుతారా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.